హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గురువారం బాబా గారి గురించి సచ్చరిత్రలో ఒక భక్తుడి గురించి చెప్పదలుచుకున్నానండి. ఆయన పేరు సోమదేవస్వామి అనే సాధువు. ఆయనకి హరిద్వారంలో ఉంటారు. ఆయనకు ఒక మఠం కూడా ఉంది. ఆయన బాబా పేరు విని బాబా దగ్గరికి వెళ్ళాలని గొప్ప కుతూహలంతో ఉంటాడు. ఆయన బాయాజీ అని వాళ్ళ ఇంట్లో దిగుతాడు. ఈ బాయాజీ కాకాసాహెబ్ దీక్షిత్ తమ్ముడండి, నాగపూర్లో ఉంటారు. ఆయన దగ్గర దిగి బాబాను చూడాలని కుతూహలపడుతుంటాడు. బాబా సంగతులు తెలుసుకుని కొందరు మిత్రులతో కలిసి మన్మాడు కోపర్గాం దాటి టాంగాలో షిర్డీకి బయలుదేరుతాడు. షిర్డీ సమీపిస్తుండగా మసీదు మీద రెండు జెండాలను చూసి ఈయన కలవరపడి ఆ జెండాలు ఏంటని అడుగుతాడు. కొందరు కీర్తి గురించి అలా జెండాలతో ఉండే స్వాములు నేను ఎక్కడా చూడలేదు అంటే తోటి ఫ్రెండ్స్ అంటారు, నువ్వు జెండాలు చూస్తేనే ఇంత కంగారు పడ్డావు, అక్కడ రథము పల్లకి గుర్రాలతో ఉంటాయి, గుర్రాలు ఉంటాయని చెప్తారు. అతను వెంటనే నిరుత్సాహపడిపోయి అటువంటి ఆడంబరమైన స్వామిని చూడటం కంటే తిరిగి వెనక్కి వెళ్ళిపోవటం మంచిదని నిర్ణయించుకుంటాడు. కానీ మిత్రులు బలవంతం చేసి అవన్నీ బాబా భక్తులు సమకూర్చారు, కానీ బాబాకి వాటి మీద కానీ ఆడంబరాల మీద కానీ కోరిక మక్కువ లేవని వివరంగా చెప్తారు. మొత్తానికి షిర్డీ వస్తాడు, బాబాని చూస్తాడు. బాబాని చూసిన వెంటనే మనసు కరిగిపోతుంది, గొంతుకు ఆర్చుకుని పోతుంది. ఎక్కడ మనసు శాంతించి ఆనందం పొందుతుందో అదే మనం విశ్రాంతి చెందవలసిన స్థలం అని వాళ్ళ గురువుగారు చెప్పారని చెప్తాడు. వెంటనే ఆనందంగా బాబాకు నమస్కరిస్తాడు. బాబా ఏమో కోపంగా, మా వేషం మా దగ్గరే ఉండని, ఎవరైతే జెండాలపై జెండా ఎగరేస్తున్నారో వారి దర్శనం చేయనేలా అని చాలా పరుషంగా గట్టిగా మాట్లాడతారు. ఇతను ఆశ్చర్యపోతాడు. నా మనసులో మాట బాబాకి ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి ఇది బాబా ఆశీర్వాదమే, కోపంలో అన్న ఆయన ఆశీర్వాదమే అని చివరికి బాబాకి గొప్ప భక్తుడిగా మారిపోతాడండి. ఈ విధంగా సచ్చరిత్రలో సోమదేవ స్వామి గురించి వ్రాయబడింది. మరో భక్తుడి గురించి వచ్చే వారం తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు తీసుకుంటూ బై.